అయ్యా బయలెల్లినాడు అయ్యప్ప స్వామి బయలెల్లినాడు. అయ్యా బయలెల్లినాడు అయ్యప్ప స్వామి బయలెల్లినాడు. అయ్యా బయలెల్లినాడు అయ్యప్ప స్వామి బయలెల్లినాడు. అయ్యా బయలెల్లినాడు అయ్యప్ప స్వామి బయలెల్లినాడు.
ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప స్వామి. స్వాములారా, సత్య స్వీకరించండి.
నువ్వేంటి సర్టిఫికేట్ చేయలేదు?
స్వామి శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం చిన్న పసుమర్రు చిలకలూరిపేట అప్రతిహతంగా సాగిపోతూ ఉన్నటువంటి అన్నప్రసాద వినియోగం దీక్షదారులందరికీ కూడా మన దేవాలయంలో జరుగుతున్న అన్నదాన నిమిత్తం ఈ రోజున మన నియోజకవర్గ శాసనసభ్యులు, మన ప్రీతం నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు, శ్రీమతి వెంకటకుమారి గారు లక్ష రూపాయల విరాళం సమర్పించారు.
శరణమయ్యప్ప.
వారిని వారి కుటుంబ సభ్యులను శ్రీ అయ్యప్ప స్వామి వారు సకల సత్యములు అష్టైశ్వర్యములు ఆయురారోగ్యం కాపాడుతుందా కోరుతూ ఉన్నాము. మన దేవాలయంలో గత పదహారు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి మండల మహోత్సవ కార్యక్రమం ఈ రోజు అంకురార్పణతో ప్రారంభించబడుతుంది. శబరిమలలో ఏ విధంగా అయితే మండల మహోత్సవం నిర్వహిస్తున్నారో అదే విధంగా మన దేవాలయంలో కూడా మండల మహోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ రోజు సాయంత్రం అంకురార్పణతో. రేపు ఉదయం గణపతి హోమం ఐదు గంటలకు బ్రహ్మ ముహూర్తంలో శ్రీ లక్ష్మీ గణపతి హోమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క గణపతి హోమంలో ప్రతిరోజు నలుగురు దంపతులు పాల్గొనవచ్చు.
ఇరవై ఏడవ తారీఖు డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు నలభై ఒక్క రోజుల పాటు జరిగే మండల ఈ గణపతి హోమం కార్యక్రమంలో భక్తులందరూ విరివిగా పాల్గొని స్వామివారి కృపపాత్రగా కోరుతున్నాము. అలాగే మీది మిక్కులుగా విశేషమైన విషయం ఏంటంటే రేపు సాయంత్రం ఏడు గంటలకు పదిహేడవ తేదీ ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు పడిపూజా మహోత్సవం అంగరంగ వైభవంగా నరసరావుపేట అయ్యప్ప స్వామి దేవస్థానం అర్చకులు శ్రీ తుర్లపాటి వెంకట శర్మ గారిచే పడిపూజ మహోత్సవం నిర్వహించబడును. తదుపరి స్వామివారికి పుష్పాభిషేకం, పోలింపు సేవ, భిక్షా కార్యక్రమం. ఈ యొక్క భిక్షా కార్యక్రమం మధ్యాహ్నం చదివితో పాటుగా అనగా మధ్యాహ్నం అన్నదానంతో పాటుగా సాయంత్రం పూట అల్పాహారం కూడా సంక్రాంతి వరకు నిర్వహించబడుతుంది. కనుక భక్తులందరూ కూడా విచ్చేసి తీర్థప్రసాదం స్వీకరించి పడిపూజా మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
శరణం స్వామి శరణం. చిలకలూరిపేట పట్టణ ఓగేరు నది సమీపాన వెలసి ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామి దేవస్థానమునందు విజయదశమి నుండి మకర జ్యోతి వరకు జరుగుతున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతో మంది భక్తులు పాల్గొని విరాళాలు ప్రకటించి స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. అలాగే రేపు అనగా పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి మండల మహోత్సవ కాలం ప్రారంభిస్తున్నాము. ఉదయం ఐదు గంటలకు లక్ష్మీ గణపతి పూజతో ప్రారంభమై స్వామివారికి అభిషేకములు, అలాగే సాయంత్రం పడిపూజ మహోత్సవంలో జరుగుతుంది. రేపు నర్సాపేట గురుస్వామి కుమార గురుస్వామి వారిచే భజన బృందం, అలాగే అమీనాబాదు కళాకారులచే వేషధారణలు ఉంటుంది. అలాగే ఇరవైవ తారీఖు నగరోత్సవం, స్వామివారి నగరోత్సవం ఉంటుంది. కాబట్టి యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరై స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. స్వామి శరణమయ్య.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ యొక్క దేవస్థానంలో గత నాలుగు సంవత్సరాల నుండి ప్రతి బుధవారము కూడా అందరి భక్తులందరికీ కూడా ప్రతి బుధవారము స్వామివారికి ప్రీతిపాత్రమైన రోజైనటువంటి బుధవారం నాడు ప్రతి ఒక్కరికి, పట్టణంలోని ప్రతి ఒక్కరికి, అందరి అందరి భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు నాలుగు సంవత్సరాల నుండి. మేము నేను రెండు సంవత్సరాల నుంచి ఆ యొక్క సేవకు వస్తున్నాను. అలానే మాల ధరించిన స్వాములకు కూడా దసరా ప్రారంభం నుండి జనవరి పద్నాలుగు ప్రతి సంవత్సరం దసరా ప్రారంభం నుండి జనవరి పద్నాలుగో తారీఖు వరకు, అంటే మరుసటి సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా అన్నదానం దాతలు, దేవస్థాన కమిటీ వారు దాతలు మరియు భక్తుల సహాయ సహకారములతో నిర్వహించడం జరుగుతుంది స్వామి. అలానే ఈ యొక్క దేవస్థానంలో రేపు పదిహేడవ తారీఖు నుండి మండల పూజా మహోత్సవము ఆ భిక్షా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది స్వామి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు దేవస్థాన కమిటీ వారు. అలానే భక్తులు, భిక్ష దాతలు, అలానే దీక్ష స్వీకరించినటువంటి స్వాములందరూ కూడా వారి యొక్క వారు సంతృప్తిగా సద్ది స్వీకరించి వారికి ఉన్నటువంటి అసౌకర్యాన్ని నివారించుకొని చాలా సౌకర్యవంతంగా ఇక్కడ సద్ది స్వీకరించి సంతృప్తిగా వెళ్తున్నారు స్వామి. అందరూ కూడా ఎంతో ఆదరిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దేవస్థాన కమిటీ వారు చక్కగా నిర్వహిస్తున్నారు స్వామి శరణం. అందులో నేను ఒక భాగమైనందుకు ఎంతో సంతోషిస్తున్నాను స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. స్వామి శరణం.